ఇచ్చిన పెద్దలు పాఠశాల ప్రధానోపాధ్యాయ ప్రస్తుత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ సార్ గారు, అదేవిధంగా పెద్దలు రామరెడ్డి సారు, అదేవిధంగా మిత్రులు కుమార్ సారు, మా శేఖర్ గౌడ్, మా మిత్రుడు భాస్కర్, అదేవిధంగా మేడం స్వర్ణదేవి మేడం, మన సుదర్శన్ అన్న బా మేడం మేడం అదేవిధంగా వాళ్ళ స్వర్ణదేవి మేడం భర్త, అదేవిధంగా మా మిత్రుడు వెంకటగౌడ్ గారు వెంకటగౌడు, అదేవిధంగా ఈరోజు సమావేశానికి విచ్చేసినటువంటి అంత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంవత్సరం సంబంధించినటువంటి విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అయితే యాక్చువల్గా ఇప్పుడు నేను ఏదేదో మాట్లాడాలనుకున్నాను, ఏం మాట్లాడలేకపోతున్నా. ఎందుకు అనండి, ఒక సినిమా అసలు యాక్చువల్గా ఇది మాట్లాడాలో మాట్లాడాలో తెలుస్తలేదు. జనరల్గా ఒకటి కామెంట్ ఒకటి పెడుతుంటారు వాట్సాప్లో, బ్రహ్మానంద అరే నేను ఏమేమో చెప్పాలనుకుంటే మొత్తం మీరే చెప్పేస్తున్నారు, నేను ఏం చెప్పాలని. అది యాక్చువల్గా నా ఏజ్కి నాకు సరిపోదు అది, అయినా కూడా ఎందుకో ఈ ఈ కాంటెక్స్ట్లో యూజ్ చేస్తున్నా, if you don't mind. ఎందుకంటే ఇప్పుడు అసలు ఎవరు ఏం చెప్తున్నారో అసలు అర్థమైతలేదు. అంటే అంటే ఒక్కరిని మించి ఒకరు మాట్లాడుతున్నారు. అసలు చూస్తున్నారు కదా వెంకటగౌడ్ కానీ కుమార్ సారు రియల్లీ గ్రేట్ ఇప్పుడు. ఎందుకంటే అసలు శేఖర్ గౌడ్ కానీ అసలు ఇంకా వండర్ఫుల్, ఇక భాస్కర్ సారు. సో కాబట్టి ఇక వాళ్ళు చెప్పేంత లేదు నాకు, ఒప్పుకుంటున్నా రియల్లీ. ఎందుకంటే అసలు అంటే కొన్ని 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 పనులు చేయడానికి కొందరే సాధ్యము. అలాంటిది ఇప్పటికి కూడా ఈ ఏజ్లో కూడా భాస్కర్ ఎంత బాగా మాట్లాడుతుండ్రు, శేఖర్ అంటే వాళ్ళ అనాలిసిస్ మీ ఊర్లో పనిచేస్తున్నట్లు ఎట్లా ఎంత ఎందుకు అట్రాక్ట్ అయినరు, ఏం చేస్తున్నారు అనేది చాలా చక్కగా మాట్లాడుతున్నారు. Very good, real really I'm appreciating my my friends. అదేవిధంగా కుమారు, ఒకరొకరికి ఏం చెప్పలేము ఇంకా. సో కాబట్టి ఎనివే అందరూ అంటే ఇప్పుడు మామూలుగా ఈ స్కూల్లో పనిచేసినప్పుడు నేను యాక్చువల్గా నాకేం పెద్ద అంబిషన్ లేదు. నేను యాక్చువల్గా ఒక టీచర్, ఓకే ఎడ్జిటి ఉద్యోగం వచ్చింది అంటే వేరే వేరే ఉండింటి, అనుకోకుండా స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ వచ్చింది మీ ఊరికి. వచ్చినప్పుడు ఈ ఊర్లో అంతా అంటే మా ఊరు శ్రీరంగాపూర్ కాబట్టి నాకు అంతా తెలుసు, అరే ఎట్లా ఉంటామో అనుకున్నా. సరే వచ్చిన రెండు వేల రెండు రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఫస్ట్కి వచ్చినాను ఇక్కడికి. వచ్చిన తర్వాత ఇక కెరీర్ స్టార్ట్ అప్పుడే ఆ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బాగానే ఉన్నా. తర్వాత తర్వాత కొద్ది కొద్దిగా ఏం జరిగింది అంటే ఇది దూరం ఉంది కదా, ఏదైనా ఒక ట్రైనింగ్ చేస్తే బాగుంటుందా అనే ఉద్దేశంలో కొంచెం స్టార్ట్ అయిపోయింది నాకు ఇక్కడ. అక్కడ స్టార్ట్ అయింది. ఏం చేయాలి అని అనుకుంటే అనుకోకుండా నాకు ఆర్ఐ అవకాశం వచ్చింది, రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బెంగళూరు అని చెప్పి. అక్కడ ఒక మూడు మూడు నెలల ట్రైనింగ్ దొరికింది. అప్పుడు కొంచెం మంది పిల్లలు కొంచెం ఇబ్బంది జరిగి ఉండొచ్చు ఆ రోజుకి ఈ రోజుకి. నేను ఎందుకంటే అందరి బ్యాచ్లకి నేను ఒక త్రీ త్రీ ఇయర్స్ పనిచేసిన అందరు కూడా సభాముఖంగా అందరు కూడా సారీ చెప్తున్నా. ఎందుకంటే ఒక త్రీ మంత్స్ పోవడం అనేది కొంచెం ఇబ్బంది. కాకపోతే నా కెరీర్ పరంగా ఓకే, కాకపోతే అంటే కెరీర్లో భాగంగానే పోయినా కానీ పర్సనల్గా కాదు అది కూడా. సో కాబట్టి అప్పుడు పోయినాను. అంటే ఆ రోజు నాకు ఆ ఆ ఆలోచన రావడము అంటే నాకు ఏ అంబిషన్ లేదు, అంటే మనం పనిచేస్తున్నాం. వచ్చిన తర్వాత ఈ స్కూల్కి వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పినట్లు చాలా రకాలుగా మార్పులు వచ్చినాయి. అంటే ఎందుకంటే ఇప్పటికి కూడా నేను చాలా స్కూల్స్ విజిట్ చేసిన, నేను చాలా స్కూల్స్ చూసిన. సో కాబట్టి ఇక్కడ పనిచేసినంత వీళ్ళు ఒకరొకరు చెప్తుంటే అవన్నీ కూడా నాకు రిమైండ్ అవుతున్నాయి.
అంటే ఏంది అప్పుడు మనము ఎక్కడ అసలు సారులు చెప్తున్నారు కదా, ఎక్కడ కూడా ఈ కార్పొరేట్ కాలేజీలు కానీ కార్పొరేట్ స్కూళ్ళలో ఎక్కడ కూడా చెప్పలే, ఎవ్వరు కూడా వెయిట్ చేసేది కాదు. ఒక పీరియడ్ అంటే ఒక్కరు పోటీ పడి చాలా చక్కగా చెప్పేది. ఎందుకంటే ఆ ఆ రోజు నాకు లేదు చెప్పే అవకాశం, ఈ రోజు వచ్చింది అవకాశం. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ ఇప్పుడు సారులు ప్రతి ఒక్కరు కుమార్ అండ్ ప్రతి ఒక్కరు ఇంకా, ఎందుకంటే మళ్ళీ చెప్పి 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 బాగుండదనే ఉద్దేశంతో నేను మళ్ళీ రీట్రేట్ చేయట్లేదు. సో ఎనీవే సింప్లీ గ్రేట్, చాలా చక్కగా పనిచేసింది. ఎందుకంటే ఈ కార్పొరేట్ సెటప్లో ఎట్లా ఉండాలో అట్లా చేసిండ్రు. ఇప్పుడు as far as concern my నా నా పర్సనల్కి వచ్చేస్తే టూ థౌజండ్ ఫైవ్లో ఇక్కడ నుంచి వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత నేను ఎక్కడ కూడా ఇంకా నేను బ్యాక్ చూడలేదు. అంటే టీచింగ్లో ఒక ఫోర్ త్రీ ఫోర్ ఇయర్స్ ఉన్న దాని తర్వాత రిసోర్స్ పర్సన్గా అసలు యాక్చువల్గా ఇంతకుముందు నేను ఒక రిసోర్స్ పర్సన్గా చెప్తానా లేదా అని అనుకునేటువంటి సందర్భం లోపల దాదాపు రెండు వేల తొమ్మిది వరకు నేను ఏం దాని తర్వాత ట్రైనింగ్స్ విపరీతమైనటువంటి ట్రైనింగ్స్ అటెండ్ కావడం జరిగింది. డిస్టిక్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో తర్వాత తాలూకా లెవెల్లో కూడా చాలా రకాలైన ప్రోగ్రామ్స్ అటెండ్ కావడం జరిగింది. దానిలో భాగంగానే రెండు వేల తొమ్మిది లోపల ఎంఫిల్ చేసినాను ఎస్వి యూనివర్సిటీ లోపల. దాని తర్వాత ఎంఫిల్ అయిన తర్వాత పిహెచ్డి జాయిన్ అయినా. అంటే సేమ్ ఇవన్నీ బాధ్యతలు చేసుకుంటే ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయలేను నా డ్యూటీని ఎక్కడ కూడా. కాకపోతే టీచింగ్ అనే దానికి కొంచెం కొంచెం ఇబ్బంది పడినా, ఎందుకంటే ఇక్కడ పనిచేసినంత నేను మళ్ళీ ఎక్కడ చేయలే. రెండు వేల రెండులో ఇక్కడికి వచ్చిన, రెండు వేల ఐదు డిసెంబర్ పదిహేను తారీఖు వరకు ఇక్కడ ఉన్న కడుకుంట్ల హై స్కూల్లో ఒక టెన్ ఇయర్స్ పనిచేసిన. అక్కడ ఉన్నప్పుడే ఎంఫిల్ అయిపోగొట్టిన. దాని తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో పిహెచ్డి కూడా చేసేసిన నేను. అంత ఎంత కష్టమో ఉంటే ఒదిక్కు ఫ్యామిలీ ఒదిక్కు ఇవన్నీ చేసుకుంటూ నేను డాక్టరేట్ ఎక్కడ కూడా నేను సన్మానానికి ఎవరు కూడా చేస్తా అంటే కూడా నేను ఎవరి దగ్గర సన్మానం చేయించుకోలే. అంటే అంత సిన్సియర్గా ఉన్నా, ఇప్పటికి కూడా లేదు. దాని తర్వాత రెండు వేల పదిహేను లోపల సమగ్ర శిక్ష లోపల ఎగ్జామ్ రాసి రాష్ట్ర స్థాయి లోపల నేను జిల్లా స్థాయి లోపల సిక్స్త్ ర్యాంక్ తెచ్చుకొని ఆల్టర్నేట్ స్కూల్ కోఆర్డినేటర్గా మహబూబ్నగర్ జిల్లాలో రెండు సంవత్సరాలు పనిచేసిన. దాని తర్వాత రెండు వేల పదహారు రెండు వేల పదహారు అక్టోబర్ రెండు వేల two thousand seventeen August October seven twenty సెవెంటీన్త్కి జోగులాంబ గద్వాల జిల్లా లోపల అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్గా జాయిన్ అయినా. అక్కడ జిల్లా స్థాయి అధికారిగా దాదాపు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు పనిచేసిన. నాలుగు నేను పనిచేసిన నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నా కలెక్టర్ గారు కొత్త జిల్లాలు ఏర్పడినాయి. నాలుగు సంవత్సరాలు నేను కమెండేషన్ అవార్డు తీసుకున్నా, ఉత్తమ ఉపాధి ఉత్తమ ఎంప్లాయీగా జిల్లా ఉత్తమ జిల్లా అధికారిగా తీసుకున్నా. అంటే ఇవన్నీ కూడా ఎందుకు నేను చెప్తున్నా, నా గురించి ఎందుకు చెప్తున్నా అంటే ఒక క్రమశిక్షణ, ఒక డిసిప్లిన్. ఇప్పటికి కూడా నేను అక్కడ కూర్చున్నా, నాకు fifty two fifty two fifty three years ఉన్నాయి. వాళ్ళు ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే ఆ ఇన్స్పైరింగ్, అరే ఇంకా ఇంత ఉందా, ఇంకా నేను ఇంకా నాకేమన్నా తక్కువ ఉందా, ఇంకేమన్నా నేను చేసుకోవాలా, ఇంప్రూవ్ చేసుకోవాలా అనుకుంటున్నా. అంటే అంటే ఆ మాటలు అనేటివి ఇప్పుడు కూడా నేను ఈ ఏజ్లో కూడా నేను ఇన్స్పైర్ అవుతున్నా. ఏ పిల్లలు ఏం చెప్తారు నాకు అని అనుకోవట్లేదు. అంటే అంత ఎమోషన్ వస్తుంది అంటే వాళ్ళు మాట్లాడేటువంటి మాట లోపల. అదేవిధంగా సెవెంట్ అక్కడ అయిన తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి వరకు కాలేజ్ జిల్లా స్థాయిలో అధికారిగా పనిచేసి చాలా రకాల ప్రోగ్రామ్స్ అన్నిట్లలో కూడా నేను మంచి పేరు తెచ్చుకున్నాను ఒక జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం లోపల. దాని తర్వాత మళ్ళీ ఒక త్రీ మంత్స్ స్కూల్కి వెళ్ళి తర్వాత గవర్నమెంట్ విద్యా కళాశాల సిటీ గవర్నమెంట్ మన మహబూబ్నగర్ జిల్లా మహబూబ్నగర్ లోపల రెండు సంవత్సరాలు పనిచేసిన ఫ్యాకల్టీగా రెండు సంవత్సరాలు. దాని తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు మార్చి లోపల ఎస్సీఆర్టీకి ఒక సబ్ రెండు సబ్జెక్ట్ లోపల నేను సెలెక్ట్ కావడం జరిగింది. ప్రస్తుతానికి ఎస్సీఈఆర్టీ లోపల టీచర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను నేను. సో కాబట్టి ఇవన్నీ ఇవన్నీ చెప్తున్నా, ఎందుకోసం చెప్తున్నా అంటే ఇవన్నీ విన్నా కూడా ఇంకా ఏమైనా ఉందేమో, ఇంకా నేను నేర్చుకోవాలనేమో అనిపిస్తుంది పిల్లలు మాట్లాడుతుంటే. సో కాబట్టి మీకు ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నారంటే నేను కూడా ఇవన్నీ నేను మీకు చెప్పకూడదు అనుకున్నా. సో కాబట్టి ఎందుకంటే మీరు అంటే ఈ ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం ద్వారా ఒక ఇన్స్పైర్ కావాలి, అంటే మనం ఏదో ఒకటి చేయాలి. అంటే ఏం చేస్తాం, ఇప్పుడు కూడా శేఖర్ సార్ చెప్తున్నాడు ఇంకా మనం ఏదో ఒకటి చేయాలి, సర్వీస్ చేయాలి, అట్లా ఇట్లా ఏదో చెప్తున్నాడు. సో కాబట్టి మీకు ఈ ఆలోచన వచ్చి ఇంతమందిని కలిపి అంటే మేము కూడా ఉన్నాము అంటే ఒకరికొకరికి సహాయం చేసుకోవడము, అంటే పెద్ద ఫైనాన్షియల్ ప్రతి ఒక్కరు ఫైనాన్షియల్ అంటే అందరూ కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, ఎవరికి ప్రా ప్రాబ్లం పైసలు అనేది ఈజీగా ఈజీగా రావు ఈజీగా రావు. కాబట్టి మీకు ఉన్నటువంటి పరిస్థితి లోపల ఎవరెవరు మీ మీ బ్యాచ్ కాడికి మీరు కోఆపరేట్ చేసుకుంటే ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కూడా మళ్ళీ అందరూ షేర్ చేసుకొని అట్లా నేనున్నా అనేటటువంటి ఫీలింగ్, ఎందుకంటే మీరు అందరూ కూడా గ్యాదర్ అయ్యారు కాబట్టి ఈ టెంపోని ఇట్లే కంటిన్యూ చేయాలని నేను వేదిక నుంచి మీకు అందరు కూడా నేను చెప్తున్నాను. సో కాబట్టి ఇంకా స్కూల్ విషయానికి వస్తే ఇంకా వీళ్ళన్నీ చాలా రకాలుగా చాలా చాలా చెప్పిండ్రు, ఇవన్నీ కూడా I'm unable unable to say anything అన్నట్లు. సో ఇంకా పర్సనల్గా చెప్పాలంటే కూడా ఇంకా సార్ వాళ్ళు వారు ఒక్కొక్కరి గురించి బాగా చెప్పిండ్రు. ఇక అందరూ అంటే కన్క్లూడ్ చేయాలనుకుంటున్నాను నేను. ఇక చెప్పాలనుకునేది ఏంటంటే రామిరెడ్డి సార్ కూడా మేము ఇంత ఏజ్లో కొంచెం పెద్దవాడైనా కూడా మేము మాతో పాటు కూడా ఎక్కడ కూడా సార్ వెనక్కిపోయేది కాదు క్లాస్ తీసుకోవాలన్నా ఎక్కడ కూడా. ఎందుకంటే ఇంతమంది కష్టపడుతున్నప్పుడు నాకు గుర్తొస్తుంది, అరే మిమ్మల్ని చూసి నేను కూడా కష్టం, నేను కూడా బాగా బాగా కష్టపడేడు సార్ కూడా. ఎందుకంటే ఆ ఏజ్లో మనం మేము కష్టపడుతున్నప్పుడు సార్ ఒక్క పీరియడ్ కూడా సార్ వదిలేదు కాదు. సార్ పోయినట్టే మీరే చెప్తారు కదా, దాదాపు లంచ్ అవుతుండే, లంచ్ బ్రేక్ అవుతుండే, వెంకరెడ్డి సార్ అందరు తింటుంటే టెన్త్ క్లాస్ పిల్లలు లాస్ట్కి వస్తుండ్రి, లే లాస్ట్కి వచ్చాక పెద్ద గొడవ చేస్తుండ్రి, మళ్ళీ వాళ్ళ కాడ ఒకరు పోవాలి, అప్పటికి అంత క్లాసులు స్టార్ట్ అవుతుండే. మీకు మీకు గుర్తుందో లేదో ఆ లంచ్ బ్రేక్ కాడ చాలా ఇబ్బంది అవుతుండే. సో కాబట్టి అంటే అప్పుడు కూడా సారు అంత కాన్సన్ట్రేషన్గా, ఇప్పుడు ఆ ఏజ్లో ఇప్పుడు ఏముంది చెప్పాలని, నన్ను చెప్పాలని ఏముంది, నేను చేత అంటే ఊ కూడా ఉండొచ్చు, కానీ ఎప్పుడు కూడా అనలేదు. కొన్ని సందర్భాల్లో స్టాఫ్ మీటింగ్లో స్టాఫ్లో కూడా సార్ అంటుండే, మీ మిమ్మల్ని చూస్తే నాకు కూడా ఎనర్జీ వస్తుంది అని అట్లా అన్నట్లు. సో కాబట్టి ఇక్కడ ఏది ఏమైనా కూడా మీ అంటే మన లోపల ఒక మంచి అభిప్రాయము, ఒక మంచి ఒపీనియన్, ఒక మంచి యాటిట్యూడ్ ఉంటే డెఫినెట్గా we will success అన్నట్లు. సో కాబట్టి నేను ఒకటే, ఎందుకంటే వాళ్ళలాగా నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. సో కాబట్టి ముఖ్యంగా మీరు గ్రహించాల్సింది ఏంటంటే మనం కొంచెం హ్యుమానిటేరియన్గా ఉండి, అంటే మనం ఎవరం కూడా పెద్దోళ్ళం కాము, అందరం మామూలు యావరేజ్గా ఉన్నాము. సో కాబట్టి అందరికీ అందరూ సహకారం చేస్తే మనకు జీవితంలో అదే మనకు గుర్తుంటుంది. సో కాబట్టి ఈ అవకాశం నేను ఇంకోటి తెలుసా, నేను ఏ మీటింగ్కి పోను, నేను ఎవరు పిలిచినా పోను. యాక్చువల్గా నేను పిహెచ్డీస్ చెప్తే ఎవరిదైనా సన్మానం కానీ నాకు గ్లోబల్ టీచర్ అవార్డు వచ్చింది ఎవరికి తెలియదు. యాక్చువల్గా అయితే ఎయిట్ ఎయిట్ ల్యాక్స్ వచ్చేది నేను మిస్ చేసుకున్నా, ఎవరికి తెలియదు. మామూలుగా మన ఇండియాకి వెళ్ళి పదిహేడు మంది సెలెక్ట్ అయింది, దాంట్లో నా ప్రొఫైల్ సెలెక్ట్ అయింది.
ఈడ కూడా ఎవరికి తెలియదు. అంటే నేను ఎవరు కూడా చెప్పుకోలే, ఏ మీటింగ్ కూడా నేను రాను. కాకపోతే ఎందుకో మన మీటింగ్లు వీళ్ళు చెప్తున్నారు కదా, పిల్లలు వచ్చి పిలవడము ఎందుకో ఒక ఇమ్మెన్స్ సంతోషం అనిపించింది. అరే మా పిల్లలు కూడా అందరు పరిచయం అయినారు, నువ్వు పోతావా మీటింగ్కు, నువ్వు పోతావా అని. అంటే ఎందుకో చెప్తే వీళ్ళు సేమ్ ఫీలింగ్ మా మిత్రులు కూడా అందరికి కూడా వచ్చింది, అందరు అదే అంటున్నారు. సో కాబట్టి ఎందుకు వచ్చినో మాకే తెలుస్తలేదు. నేను అందరూ డౌట్ పడతాను, నేను మీటింగ్కి వస్తున్నానా అంటే మా ఇంట్లో కూడా డౌట్ పడతా, నువ్వేం మీటింగ్ పోతావు ఏడుకో నువ్వు అంటారు. అట్లాంటిది వచ్చిన నిన్న నైటే వచ్చిన. అంటే ఏదో ఒక తెలియనటువంటి ఇన్నోవే ఇన్నో ఇన్నోవేటివ్గా ఎందుకో రావాలి అనిపించింది. సో కాబట్టి మిమ్మల్ని చూసినందుకు చాలా చాలా సంతోషం ఉంది. అందరూ ఇంకోటి ఏంటంటే మంచి వేణు, చాలామంది పిల్లలు మంచి సెటిల్ అయిపోయినారు. అందరూ సెటిల్ కావాలని ఏం లేదు, అంటే ఉన్న స్థితి లోపలనే మనం హెల్ప్ చేయొచ్చు, ప్రతిదీ కావాలని అందరికీ అన్నీ కావాలని ఏం లేదు. ఇంకొకటి వాడు బటర్ఫ్లై అది మస్కిటో అని చెప్పిండు కదా, అప్పటికే కొత్తగా ఇంగ్లీషు. అయితే యాక్చువల్గా పోయం చెప్పడానికి ఏడు పద్ధతులు, అంటే సెవెన్ టైప్స్లో చెప్పాలి. ఒక రెండు సార్లు నేను చదవాలి, తర్వాత మీకు అర్థం అని చెప్పి మీతో చదివించాలి. కొంచెం ఉంటాయి టెక్నిక్స్. అప్పుడప్పుడు నేను కొత్తగా వచ్చినా కదా, చదివిండు చదివించుండొచ్చు వాడు చెప్పిన తర్వాత నాకు గుర్తొచ్చింది అది. దాని తర్వాత వీడు వీడు అంటే టూ త్రీ టైమ్స్ అంటే సెవెన్ స్టెప్స్లో చెప్పాలన్నట్టు. ఫస్ట్ మీరు చదవాలి, అంటే దాంట్లో జిస్ట్ ఏముంది అనేది మీరు అర్థం చేసుకోవాలి, అంటే మీతో అర్థం చేయించడం. అప్పుడు అప్పుడే కొత్తగా డిస్కోర్స్ ఓరియంటెడ్ పెడగాగి అని ఒక కొత్త మెథడ్ వచ్చిందండి. సో దా దాంట్లో భాగంగా చెప్పిండొచ్చు. ఓకే, ఎనీవే రైట్. అయితే దాంతోపాటు వీడు నిరంజన్ వీడు నిరంజన్ ఉండే కదా, అప్పటికి కొన్ని సందర్భాల్లో వీడిని చూసే నాకు ఇప్పుడు భయం అయ్యేది, ఎందుకంటే వీడు ఏందేందో అడుగుతుండే. ఇప్పుడు ఎందుకంటే లోపల క్లాస్లోకి వెళ్ళిన తర్వాత అబ్బాయి వీడు ఏం అడగకుంటే బాగుండే కదా అనుకుంటుంటే, అంటే అంటే ఆ ఫీలింగ్ అన్నట్లు అట్లా వస్తుండేది. అప్పుడు వీడు ఏందేందో పట్టుకొస్తుండే, కానీ అప్పుడు కూడా యాక్టివ్ ఉండేవాడు. కీప్ it up రా నిరంజన్, బాగా గుర్తున్నాడు వాడు వేణు. సో చాలా మంది పిల్లలు గుర్తున్నారు, కానీ అంతా కొంచెం మెమొరీ కొంచెం మర్చిపోయినట్టు అనిపిస్తుంది. కానీ టోటల్ పిల్ల వీడు అంతా చాలా మంది గుర్తున్నారు. ఎందుకంటే మా శేఖర్ గౌడ్ సారు పేరుతో సహా చెప్తున్నాడు, నేను ఫేస్ గుర్తుపడతా. మీరు ఎప్పుడైనా సరే పేర్లు మర్చిపోయినా ఫేస్ గుర్తుపడతా ఖచ్చితంగా. ఇప్పుడు నేను కడుకుంటలో పనిచేసిన, ఎక్కడ పనిచేసినా మీ ఫేస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపడతా. సో కాబట్టి ఎనీవే ఈ అవకాశం ఇచ్చినందుకు వేదిక మీద ఉన్నటువంటి అందరూ, ఇప్పుడు నేను ఎవరి గురించి చెప్పినా ఎవరేం తక్కువ కాదు. ఇప్పుడు కుమార్ చూస్తున్నాడు, కుమార్ నువ్వు అర్ధగంట మాట్లాడాలి అన్నాడు, నాకు రాదు. శేఖర్ గౌడ్ ఏం తక్కువ లేడు, ఎవరేం తక్కువ లేరు. ఇక్కడ రామరెడ్డి సార్ కానీ, మన భాస్కర్ కానీ, వెంకటగౌడ్ కానీ అందరూ నిష్ణాతులే. వీళ్ళతో పనిచేయడం నేను అదృష్టంగా భావిస్తున్నా, వీళ్ళతో పనిచేయడం నేను అదృష్టంగా భావి ఎందుకంటే వా అంటే వాళ్ళంతా ఇప్పటికి కూడా ఒక ఫిలాసఫీ, అంటే ఒక టెన్ ఇయర్స్ నాకంటే చిన్నోళ్ళు, అంటే ఒక అప్పటికి ఇప్పటికి ఏం టెంపో లూజ్ కాలేదు, అదే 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 లెక్కలో మాట్లాడుతున్నారు వాళ్ళు. సో కాబట్టి సో వాళ్ళతో పాటు నేను కలిసినందుకు కూడా నేను కూడా ఇంత కెరీర్గా, ఎందుకంటే నేను కూడా ఇంత డెవలప్ అయినానేమో అనిపిస్తుంది. అంటే ఆ సిస్టమ్ అనేది మనం ఒకరిని చూస్తే నేర్చుకుంటాం. అది అరే ఇంకోటి మన క్లాస్ పోతున్నాం అనుకో, వాడిని చూస్తే మనమే నేర్చుకొని పోతాం. వాడు పోతున్నాను హే ఏం పోతావు కూర్చో పిల్లలకి ఏం చెప్తావు అనుకో, మేము కూడా అట్లే కూర్చుంటుంటాం అట్లా అన్నట్టు. సో కాబట్టి ఇంకొకటి లాస్ట్కి ఇంకోటి తుమ్ముకుంటానంగానే భయం అనేది ఉండేది, కానీ స్కూల్కి వచ్చిన తర్వాత మాత్రం రియల్లీ గ్రేట్. అంటే మేము అక్కడ నుంచి రావడానికి ఇబ్బంది పడేది తప్ప ఇక్కడికి వచ్చిన తర్వాత తొమ్మిది తొమ్మిది తొమ్మిదిన్నర చేరుకున్న తర్వాత పోయే వరకు ఏ రోజు అరే టైం అయితలేదు, టైం పాస్ అయితలేదు, ఏం చేయాలనేది లేకుంటుండేది చూడండి. అంటే ఇక్కడ ఎన్విరాన్మెంట్ అనేది ముఖ్యంగా Shekhar Goud analysis very great. ఎందుకంటే ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరు కూడా కాంపిటేటివ్గా పనిచేయాలి పనిచేయాలనే ఉద్దేశంతో ఉండగా ఎవరు తప్పించుకుపోదామని లేరు. అంటే ఇంత ఇంటీరియర్ ప్లేస్లో కూడా ఇంత ఇంటీరియర్ ప్లేస్లో కూడా ఇంత చక్కగా పనిచేసినారంటే గ్రేట్. ఎందుకు అంటే మేము ఒక మాన్ మానిటర్ అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్గా జోగులాంబ గద్వాలో ఫోర్ ఇయర్స్ పనిచేసిన. నేను దాదాపు పన్నెండు మండలాలు అవి అన్ని స్కూల్స్ విజిట్ చేసిన. కానీ ఎక్కడ కూడా ఇంత టెంపోగా పనిచేసిన టీచర్స్ మాత్రం చాలా అరుదు. నేను కూడా తర్వాత పది సంవత్సరాలు పనిచేసిన టీచర్గా, ఇప్పుడు రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేను వరకు స్కూల్లోనే ఉన్నా కదా, మేము కూడా కడకుంట్ల హై స్కూల్లో పనిచేసిన. కానీ అక్కడ ఇంతగానం కనిపించలేదు మాకు. అంటే చెప్తున్నాము ఎవరిని డిగ్రేడ్ చేయ అక్కడ కూడా వాళ్ళని వాళ్ళు ఏం డిగ్రేడ్ చేయట్లేదు. కాకపోతే ఇక్కడ ఒక స్పిరిట్ అనేది ఉంటుండే. ఇప్పుడు ఎవరు అసలు నిష్ణాతులు తెలుసా పిల్లలు, అసలు మనం ఏం చెప్పలేము. ఇంకా ఇప్పుడు కుమార్ ఒకటి అంటే యునిక్ అన్నట్లు ప్రతి ఒక్కరు ఒక యూనిక్లో ఉండిండ్రి. ఎవరినెవరు మనము మళ్ళీ ఇప్పుడు చెప్తే కూడా ఎవరు వినకుండ్రి, అందరూ మళ్ళీ విన్నట్లే ఉంటుండే. కానీ ఎవరి పని వాళ్ళు చేస్తుండ్రి. ఎవ అందరూ మళ్ళీ అందరూ మంచిగా ఉంటుంది. కానీ ఏ రోజు త్రీ ఇయర్స్ పనిచేసినా కానీ ఎప్పుడు కూడా ఏంది అని ఒక వివాదం కూడా రాలేదు. అంటే మళ్ళీ పర్సనల్గా వాళ్ళ ఏజెంట్ వాళ్ళు పర్సనల్గా ఏం ఫీల్ అవుతున్నారో దాని ప్రకారంగా పోయినా కూడా ఎక్కడ కూడా మళ్ళీ బయటికి మాత్రం ఇది నీవు ఇట్లా నీవు ఇట్లా అని చెప్పి ఎన్నడూ కూడా అనలేదు. అంటే ఒక మంచి వాతావరణం లోపల జరిగింది. ఊరికి రావడమే ఇబ్బంది తప్ప ఇక్కడ పనిచేసిన అన్ని రోజులు మూడు సంవత్సరాలు ఎప్పుడు కూడా అరే మనకు టైం అవుతలేదు ఎట్లా అనేది ఎన్నడూ కూడా ఫీల్ కాలేదు. సో కాబట్టి అంత మంచి వాతావరణంలో మీకు ఒక మంచి భగవంతుడు మీకు అందరికి ఒక అంటే అందరికి కలవాలి, మీ మిత్రులందరినీ కలవాలి, అదేవిధంగా మాకు చెప్పినటువంటి టీచర్లను కూడా కలుపుకోవాలనే ఒక ఉద్దేశం రావడము రియల్లీ గ్రేట్. సో కాబట్టి గాడ్ బ్లెస్ you. మీకు అందరికి కూడా సారీ చెప్పినట్లు మీ అంత జీవితంలో మీ పిల్లలు మీరు అందరూ కూడా హ్యాపీగా ఉండండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఎడ్యుకేషన్ పరంగా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా I can solve it. Education మళ్ళీ వేరే పొలిటికల్ చేయను, వేరే రకం ఉండదు. విద్యాపరంగా ఏదైనా కావాలంటే కూడా నేను ఖచ్చితంగా నేను రాష్ట్ర స్థాయి ఆఫీస్లో ఉంటాను కాబట్టి ఖచ్చితంగా మీకు ఇంకొకటి ఈ సందర్భంగా ఈ ఊర్లో చేసినందుకే నేను ఈ స్థాయిలో ఉన్నానేమనిపిస్తుంది. లేకపోతే అందరిలాగా నేను టీచర్గా పనిచేస్తుంటే ఒక స్కూల్కే తెలుస్తుంటే, నేను రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో కాదు రాష్ట్ర స్థాయిలో నా పేరుంది. అదృష్టం నేను యాక్చువల్గా రెండు వేల ఇరవై రెండు లోపల కర్ణాటక సెంట్రల్ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ సహాయాచార్యగా నేను పోయినాను. ఎందుకు అంటే మాకు సర్వీస్ ప్రొటెక్షను తర్వాత అది పెన్షన్ లేనందుకు నేను దాన్ని వదిలిపెట్టినాను. సో కాబట్టి ఒక సహాయాచార్యులు సెంట్రల్ యూనివర్సిటీ లోపల పనిచే రావడం ఆపర్చునిటీ రావడం అంటే అంత ఈజీ కాదు. అదేవిధంగా నల్సార్ యూనివర్సిటీ అని చెప్పి హైదరాబాద్లో లా యూనివర్సిటీ ఉంటుంది. నేను దాంట్లో కూడా సహాయ ఆచార్యులుగా ఇంటర్వ్యూ చేసిన, ఒకటే పోస్ట్ సోషియాలజీ, దానికి నేను ఇంటర్వ్యూ కూడా పోయి వచ్చిన. సో కాబట్టి అంటే ఇవన్నీ కూడా ఒక్కొక్క దానికి లింక్ అయి ఉంటాం ఏమనిపిస్తుంది. వీళ్ళు ఎన్ని మాట్లాడుతుంటే అప్పుడు బిఫోర్ నాకు ఒక అంబిషన్ ఏంది, నేను బైపీసీ చేసిన నేను బైపీసీ చేసిన అప్పుడు అంటే ప్రతి ఒక్కరు బైపీసీ చేస్తే డాక్టర్ కావాలి, ఎం ఎంపీసీ చేస్తే ఇంజనీర్ కావాలంటారు. మనకు ఆ స్థాయి తక్కువ. సో అప్పుడు ఫస్ట్ టైం రాస్తేనే ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు ర్యాంక్ ఏమొచ్చింది. అప్పుడు ఏజీబీఎస్ అన్నారు, వదిలేసిన. నా జీవితంలో ఒక కోరిక ఉండే, అంటే నేను డాక్టర్ అనిపించుకోవాలి, నా ముందర నా పేరు ముందర డాక్టర్ పెట్టాలని. సో కాబట్టి అది కాదేమో అనుకున్నా. అంటే దాని తర్వాత క్రమక్రమంగా మళ్ళీ దాని మీద రావడము, మళ్ళీ నేను డాక్టర్ జగదీష్ కావడము. సో ఇవన్నీ కూడా ఒక రకంగా మీరు తుమ్ముకుంటేనే కారణమేమో వీళ్ళన్ని మాటలు అంటుంటే నాకు కూడా ఒక ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్ రావడము, ఒకటి ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఆలోచన రావడం, ఇవన్నీ కూడా ఈ వాతావరణం కూడా లింక్ ఉన్నాయేమో అనిపిస్తుంది ఇప్పుడు. సో కాబట్టి ఎనీవే గాడ్ is great. మళ్ళీ అందరినీ మన అందరినీ కూడా కలిపినందుకు. మళ్ళీ భవిష్యత్తులో కూడా మళ్ళీ ఎప్పుడైనా అవకాశం ఉంటే మళ్ళీ మళ్ళీ కలుద్దాం. మా అల్లుడిని మళ్ళీ కలవమన్నాడు. సో కాబట్టి ఏం లేదు, మీకు ఏదైనా అకేషన్ ఏదైనా మీది ఏదైనా ఉంటే కూడా మేము ఖచ్చితంగా వస్తాము. మా పిల్లలు ఏదైనా మ్యారేజ్లు ఉంటే కూడా మేము పిలుస్తాం ఖచ్చితంగా. Thank you, thank you very much. అందరూ ఒక ఒకటి.